మాట్లాడే పని ఉందని పంచాయతీకి పిలిచి మదనపల్లె బసినికొండ యువకులు ఎలక్ట్రీషియన్పై రాళ్లతో మూకుమ్మడిగా దాడి చేసి హత్య ప్రయత్నానికి పాల్పడ్డారు. కలకలం రేపిన ఘటనకు సంబంధించిన బాధితుని కుటుంబీకులు ఆసుపత్రి అవుట్పోస్ట్ పోలీసుల వివరం తెలిపిన మేరకు నిమ్మనపల్లి రోడ్డు బసినికొండలో కాపురం ఉంటున్న నాగరాజు కొడుకు వెంకటేష్ తన తండ్రి చనిపోవడంతో తల్లి అధియమ్మ, భార్య మాధవిలను పోషించుకోవడానికి ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తున్నాడు. ఈ క్రమంలో గంజాయి బ్యాచ్ తన స్నేహితుని కొట్టడంతో నిలదీసిన పాపానికి ప్రత్యక్షులు కక్ష పెంచుకున్నారు. సోమవారం అర్ధరాత్రి సమయంలో వెంకటేష్ ఉన్న ఇంటి సుమారు ఇరవై మంది యువకులు వచ్చి వెంకటేష్ను మాట్లాడే పని ఉందని శశివర్గీయులు బయటికి లాక్కెళ్లారు. స్థానిక జెడ్పీ హైస్కూల్ వద్దకు పిలుచుకొచ్చి రాళ్లతో మూకుముడిగా దాడి చేసి ఘాతుకానికి వడిగట్టారు. స్థానికులు గమనించి బాధితుని జిల్లా ఆసుపత్రికి తరలించి వైద్యం అందించడంతో చికిత్స పొందుతున్నాడు. ఆసుపత్రి అవుట్ అవుట్పోస్ట్ పోలీసులు సమాచారాన్ని టూ టౌన్ పోలీసులకు చేరవేశారు.
ఏందో పోనీలు అంతటితో పోనీలు అని చెప్పి వాళ్ళు నూరు మందిని పిలుచుకొని వచ్చినారు ఇంటి మీదకి. పక్క నూరు మంది వచ్చింటారు. ఏదో సర్ది చెప్పి వాడిని తప్పు ఈయన్ని తప్పు వాడు ఎవరైనా ఒకటి అని చెప్పి సర్ది చెప్పి పంపించేస్తే సరేలేమ్మా పంపించండి, మీరు కూడా ఎవరు రావద్దు, న్యాయం చేస్తామన్నారు. బయట పిలుచుకొని పోయి ఆ ప్రకారం కొట్టేసినారు. ఏ ఏం పేరు నేను శశి శశి అందరి పేర్లు తెలియదు.
శశి వాళ్ళ
నూరు మంది ముగ్గురు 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 మాకు అమ్మల్ని కొడుకు సపోర్ట్ ఉన్నాడు, సాయం ఉన్నాడు, నిన్ను చంపినా కూడా మాకు కేసు కాదంటారు. ఆ ప్రకారం
శశి వాళ్ళ ఫ్రెండ్స్ అంతే సార్.
వాళ్ళ ఫ్రెండ్స్
ఇంకా మాకు అంటే ఇంటి దగ్గరికి వచ్చి ఫస్ట్ గొడవ వేసుకున్నారు, మళ్ళీ రాళ్ళతో వేసేది అట్లా అని చెప్పి, అంటే మాకేం తగలలేదు, తగిలింది అని చెప్పి మళ్ళీ సరే అని చెప్పి ఫిర్యాదు చేయించుకుందాము, పంచాయతీ పెట్టించుకుందాము, అంతా సాల్వ్ చేస్తాము అని చెప్పి పిలుచుకుని వెళ్ళారు.
గొడవ చేసినారు. మేము కేసులకు ఫోన్ చేసినాము,
వీళ్ళంతా ఒక ఐదు మంది దాకా వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళంతా ఇద్దరు పక్కతో మాట్లాడి మళ్ళీ వాళ్ళు వెనుకుండే వాళ్ళంతా కొట్టేసి పోయిండే వాళ్ళందరినీ కొట్టినారు. కొట్టేసి మళ్ళీ ఇంక ఇక్కడికి వచ్చేసి మళ్ళీ కేసు పెట్టినారంట. మేము వెళ్ళి కేసు పెట్టేసి వచ్చేసి వచ్చినాం సార్. అది ముందు ఒకసారి గొడవ అయింది సార్, అది గుర్తు పెట్టుకొని డ్రింక్ చేసి మళ్ళీ వచ్చి గొడవ పెట్టుకున్నారు.
రిక్వెస్ట్ పెట్టుకొని.